చూసారా మన Hyderabad లో చార్మినార్ ఎంత ఫేమస్, ఇలా vijaypurలో golgumata ఫేమస్. చూసారా, ఇలా స్పెషల్ ఏంటి అంటే ఒక్కసారి మనం కొడితే క్లబ్స్ 7 టైం వినిపిస్తుంది. ఒకసారి చూపిస్తా, సరేనా?
Vijayapuraలోని గోల్ గుంబజ్ ఒక అద్భుతమైన సమాధి. ఇది మహమ్మద్ ఆదిల్షా సమాధి. దీనికి భారతదేశంలోనే అతిపెద్ద గోపురం ఉంది. ఈ గోపురం లోపల ఒక విచిత్రమైన మందిరముంది. అక్కడ ఏ శబ్దం చేసినా 7 సార్లు ప్రతిధ్వనిస్తుంది.
Hi friends, welcome to Imran Artist channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా వీడియో చూసే వాళ్ళందరికీ నమస్తే. అలాగే నా ఛానల్ని ఫాలో చేసే వాళ్ళకి డబల్ నమస్తే. అలాగే కమెంట్ చేసే వాళ్ళకి వణకం. ఈరోజు మా వీడియో వచ్చేసి Karnataka VIJAYAPURలో golgumataలో మేము వచ్చేసాము. ఎలా ఉంది ఒక్కసారి చూపిస్తా, తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు ఎలా అనిపించింది ఒక్కసారి కమెంట్ చేయండి.
ఏ అవ్వట్లేదు అమ్మా, ఇంకా రెండు.
అంటే ఎక్కుతుంది, మనం ఎక్కని కాదు. అయిపోయిందా? అయిపోయిందా? ఇంకుందా?
107.
ఏ బరే గ్యాప్ తీసుకో, గ్యాప్ తీసుకో. శేఖర్ తాగి ఇది ఎక్కలేడు పైన. అమ్మా ఇదేమి మరి ఇంకోటి ఉందా? అమ్మా జైలు గేటా? అమ్మా బా
హలో రే.
అవును. ఒక్కసారి అరిస్తే ఓ
అయితే గోల్ గుంబజ్ సమాధి దగ్గర ఒక విశేషముంది. అదే విస్పరింగ్ గ్యాలరీ. ఇక్కడ మీరు చిన్నగా మాట్లాడినా కూడా ఆ శబ్దం గోపురం గోడలపై ప్రతిధ్వనించి చాలా దూరం వరకు వినిపిస్తుంది. ఈ అనుభవం మీకు తప్పకుండా కొత్తగా ఉంటుంది. మీరెప్పుడైనా విజయపురానికి వెళ్ళినప్పుడు ఈ విస్పరింగ్ గ్యాలరీని చూడటం మర్చిపోకండి. గోల్ గుంబజ్ గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ సమాధి 1656లో పూర్తయింది. దీనిని ఆర్కిటెక్ట్ యాకూత్ ఆఫ్ ధాబుల్ రూపకల్పన చేశారు. గోల్ గుంబజ్ లోపల 7 అంతస్తులున్నాయి. మీరు పైకి ఎక్కి అక్కడ నుండి VIJAYAPURA పట్టణాన్ని వీక్షించవచ్చు. ఇది ఒక గొప్ప అనుభూతిని ఇస్తుంది.
విజయనగర సామ్రాజ్యం గురించి చెప్పాలంటే అది తెలుగు ప్రజలకి ఎంతో గర్వకారణం. ఈ సామ్రాజ్యం దక్షిణ భారతదేశాన్ని చాలా కాలం పరిపాలించింది. దీని స్థాపకులు హరిహర మరియు బుక్కరాయలు. వీరి పరిపాలనలో విద్య, కళలు, వాస్తుశిల్పం ఎంతో అభివృద్ధి చెందాయి. విజయనగర సామ్రాజ్యం గురించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా? గోల్ గుమ్మటం గురించి మీరు అడిగారు. అది విజయనగర సామ్రాజ్యంలో ఒక ప్రసిద్ధమైన కట్టడం. అయితే గోల్ గుమ్మటం అసలు Karnataka లోని Bijapur లో ఉంది. ఇది బహమనీ సుల్తానుల కాలంలో నిర్మించబడింది. గోల్ గుమ్మటం గురించి చెప్పాలంటే అది Bijapur లోని ఆదిల్ షాహీ వంశీయుల సమాధి. దీనిని 1656లో మహమ్మద్ ఆదిల్ షాహ్ నిర్మించాడు. ఈ సమాధికి యొక్క ప్రత్యేకత ఏమిటంటే దీని గోపురం చాలా పెద్దది మరియు దీని లోపల ఒక విశాలమైన హాలు ఉంది. ఈ హాలులో మీరొక్కసారి మాట్లాడితే ఆ శబ్దం 7 సార్లు ప్రతిధ్వనిస్తుంది. ఇది ఒక అద్భుతమైన విషయం కదూ? దీనిని సుల్తాన్ తన సమాధిగా నిర్మించుకున్నాడు. మఠం గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందామా? ఈ సమాధి ఇటాలియన్ వాస్తు శైలిని పోలి ఉంటుంది. దీనిని సుమారు 200 సంవత్సరాల పాటు నిర్మించారు. గోల్గుమ్మటం దగ్గర మీరు విన్న ప్రతిధ్వనులకు ఒక ప్రత్యేకమైన శాస్త్రీయ కారణముంది. ఈ సమాధిలో ఉన్న ప్రతిధ్వని వ్యవస్థ చాలా అద్భుతమైనది. దీనిని నిర్మించిన వాస్తుశిల్పులు ధ్వని శాస్త్రం గురించి లోతైన అవగాహన కలిగి ఉన్నారని స్పష్టమవుతుంది. ఈ సమాధి లోపల మీరొక్కసారి మాట్లాడితే ఆ శబ్దం 7 సార్లు ప్రతిధ్వనించి 11 సెకండ్ల పాటు మారుమోగుతుంది. ఇది నిజంగా ఒక అద్భుతమైన విషయం కదూ?
గోల్గుమ్మటం లోపల ప్రతిధ్వనులకు కారణమైన భౌతిక శాస్త్రం గురించి తెలుసుకుందామా? శబ్ద తరంగాలు గోడలపై పడినప్పుడు అవి ప్రతిధ్వనిస్తాయి. గోల్గుమ్మటంలో గోడల సమతలమైన వృత్తాకార ఉపరితలాలు శబ్ద తరంగాలను వివిధ దిశలలో ప్రతిధ్వనిస్తాయి. దీనివల్ల మనకు ఎక్కువ ప్రతిధ్వని సమయం లభిస్తుంది.
ఫ్రెండ్స్, golgumata నెక్స్ట్ లెవెల్ ఉంది. మీరు ఎప్పుడైనా వచ్చారంటే తప్పకుండా విజిట్ చేయండి. అలాగే నేను మా ఫ్రెండ్ మస్తు ఎంజాయ్ చేసాం. అలాగే చూసుకుని బయలుదేరాము రైల్వే స్టేషన్కి. ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో. ఎలా అనిపించింది ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. చలో మరి సపోర్ట్ చేస్తూ ఉండండి. టాటా, బాయ్.